సో అనంతపూర్లో అండి ఫైవ్ పాయింట్ ఫైవ్ సెంట్ మీకు సేల్ చేస్తున్నారు. ఐదున్నర సెంట్లు అండి, east face. So T V tower దగ్గర అండి. రోడ్డుకే మీకు అనంతపూర్ టు కదిరి, తిరుపతి, చెన్నై హైవే వస్తుంది కదా, హైవే వెనకాలే అండి, అంటే హైవేకి దగ్గర అనమాట. మీకు TV Tower దగ్గర వస్తుంది. ఫైవ్ పాయింట్ ఫైవ్ సెంట్ అమ్ముతున్నారు. సో మీకు ఇక్కడ ఎల్లో కలర్ కనిపిస్తుంది కదా స్టోన్, అక్కడి నుంచి మీకు అక్కడ దాకా అండి ఫైవ్ పాయింట్ ఫైవ్ సెంట్ అండి మీకు సేల్ చేస్తున్నారు. స్థలం ముందర మీకు థర్టీ త్రీ ఫీట్ రోడ్ వస్తుందండి. ఇలా స్ట్రైట్ వెళ్ళి మీరు రైట్ తీసుకుంటే హైవే వస్తుందండి, మీకు తిరుపతి చెన్నై హైవే వస్తుంది. సో అదే అండి A C B office. So A C B office ఉన్న వెంచర్లో మీకు five point five cent sale చేస్తున్నారు. ఇక్కడ అన్ని హౌసెస్ కూడా కట్టారండి, ఇక్కడ అన్నీ ఉన్నాయి. మీకు ఇటువైపు అండి, ఇటువైపు మీకు సేల్ చేస్తున్నారు ఫైవ్ పాయింట్ ఫైవ్ సెంట్. ఇక్కడ హౌసెస్ కూడా ఉన్నాయండి, ఇదంతా హౌసెస్ కట్టించారు బాగా. ప్రైస్ చూసుకుంటే లెవెన్ ల్యాక్స్ అండి సెంట్. మీకు ఇంకా తగ్గిస్తారండి, నెగోషియబుల్ ఉంటుంది. మీకు డైరెక్ట్గా ఓనర్ నెంబర్ వేస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తిగా తెలుసుకోండి. సో అడ్రస్ అండి మీకు ఎగ్జాక్ట్ TV Tower దగ్గర అండి, ఇంకా వెనక్కి అనమాట, ఇటువైపు అండి. ఈ సందులో వెళ్ళాలి, మీకు థర్డ్ లెఫ్ట్ అనమాట. మీకు అనంతపూర్ టు కదిరి, తిరుపతి, చెన్నై హైవే అండి ఇది, ఇలా హైవే అనమాట మీకు స్ట్రైట్. సో ఈ TV Tower ఇంకా వెనక్కే ఇటువైపు అండి. ఇంకా ఆల్రెడీ బోర్డు వేసింటారు, సో ఏసీబీ ఆఫీస్ అని చెప్పేసి ఇలా వెళ్ళండి. ఇలా స్ట్రైట్ వెళ్ళి మీరు జస్ట్ థర్డ్ లెఫ్ట్ అండి, దగ్గర అనమాట మీకు.